అల్లూరి జిల్లా పెదబయలు మండలం రూడకోట ఊరంతా వైరల్ ఫీవర్స్తో మంచాన పడింది. అక్కడి గిరిజనులందరూ వాంతులు, విరేచనాలు, దగ్గు, జలుబు, జ్వరాలతో సతమతమవుతున్నారు. పదిహేడు మందిని paderu జిల్లా ఆసుపత్రికి తరలించారు. గతంలో ఈ ఊళ్ళో చిన్నారుల వరుసగా మరణాల కలకలం రేపాయి. ఇప్పుడు మళ్లీ ఇదే ఊళ్ళో వైరల్ జ్వరాలు అలజడి మొదలైంది.
వీక్ నుంచి ఏం జరిగిందో తెలియట్లేదండి. అసలు జ్వరం, జబ్బు, దగ్గు, అదే కడుపు నొప్పి, ఇలాగ అమ్మ తల్లి పొక్కులాగా వచ్చి అలా నీరసంగా చేస్తున్నాయండి. దానివల్ల మెడికల్ మెడికల్ క్యాంప్ వేసారు. వేసిన తర్వాత చూసి డాక్టర్స్ వచ్చి తగ్గలేదని మళ్ళీ వచ్చి చేసి ఇక్కడ తరలించారండి నైట్ నిన్న. అది పరిస్థితి. ఇప్పుడు దాకా ఏంటన్నారు ఇంకా రిజల్ట్ ఇంకా తెలియలేదు. మరి ఇప్పుడు పదమూడు మంది, మొత్తం పదిహేడు పేషెంట్. ఇంకా మళ్ళీ ఏ రోజు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. మళ్ళీ సీరియస్గా ఉన్నారు ఉన్నాయండి. అది ఎందువల్ల మాకు కూడా ఇంకా పూర్తిగా వివరాలు ఏం తెలియట్లేదు.
అది లండుల గ్రామం, గిన్నెలకోట పంచాయతీ లండుల గ్రామం అండి. అది పెదబయలు మండలం. మరి చిన్నపిల్లలు ఐదు నాలుగు ఐదు నుండి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల వయసు పిల్లలకంతా అది ఒక వైరస్ అని తెలియదు, ఏ జబ్బు అని తెలియదు సార్. వాతులు, విరోచనలు, గొంతుకు నొప్పి, చిన్న చిన్న పొక్కులు వచ్చి చాలా ఇబ్బంది పెడుతుంది. మెడికల్ క్యాంప్ రెండు మూడు రోజులు వేశారు. మేడంలు వస్తున్నారు, ఇంకా డాక్టర్లు వస్తున్నారు, చూసి అది ఇక్కడికి తీసుకొచ్చారు సార్. సమస్య ఇది. నిన్న సార్ సాయంత్రం ఇంతవరకు ఇంకా.